అధ్యాయం తొంభై ఐదు. చివరి అధ్యాయంలో మనం తెలుసుకున్నాం కదా, శకుని మోసపూరిత పద్ధతులను పూర్తిగా తెలిసినప్పటికీ పాండవులు విధి ఆజ్ఞాపించినట్లుగా మరోసారి రాజ్యసభలోకి ప్రవేశించారు. మరోసారి Yudhishthira ఉడు జూదక్రీడకు కూర్చొని ఉండెను. ఆ తరువాత ఏం జరిగిందో ఈ అధ్యాయంలో తెలుసుకుందాము. శకుని ఇలా వివరిస్తాడు. ఇప్పుడు ఒకే ఒక్కసారి పాచికలను విసురుట జరుగుతుంది. ఓడిన వారు పన్నెండు సంవత్సరాలు మృగచర్మము ధరించి అరణ్యవాసము చేయవలెను. అదనముగా పదమూడవ సంవత్సరం ఏదైనా ఒక జనావాస నగరంలో అజ్ఞాతవాసము చేయవలెను. అజ్ఞాతవాస కాలంలో ఒకవేళ ఓడిన వారు గుర్తింపబడితే వారు తిరిగి మరలా పన్నెండు సంవత్సరాలు అరణ్యవాసము చేయవలెను. ఒక సంవత్సర కాలము పూర్తిగా అజ్ఞాతవాసము చేసినప్పుడే ఓడిన వారు కురు సామ్రాజ్యంలో తమ సగభాగమును తిరిగి పొందుటకు అర్హులవుతారు అని అంటాడు. Yudhishthira మహారాజు ఈ పందెముకు అంగీకరించినప్పుడు ప్రతి ఒక్కరూ అత్యాసపరులైన Kauravas వినాశనము తప్పదని భావించారు. సభలో ఉప్పెనకు వలె అలజడి చెలరేగెను. శకుని ఆతృతగా పాచికలందుకొని వాటిని ఒక మోసపూరితమైన పద్ధతిలో విసిరి ఆనందోత్సాహాలతో నేను గెలిచాను అంటూ ప్రకటిస్తాడు. ఓడిన పాండవులు అరణ్యవాసముకు సిద్ధపడుతూ రాజవస్త్రాలను తీసేసి మృగచర్మాలను ధరించారు. తరువాత వారు జూదగృహము నుండి వెళుతున్న సమయంలో వారికి వినపడే విధముగా దుశ్శాసనుడు ఇలా హేళనగా పలికాడు. Duryodhana ఇప్పుడు కురు సామ్రాజ్యముకు ఎదురులేని పాలకుడు. పూర్వము సంపదల గర్వముతో Duryodhana చూసి నవ్విన వారు నేడు విధిచేత బలవంతముగా దయనీయ జీవితంలోకి నెట్టివేయబడుటను చూచుట ఎంతో ఆనందకరము. దుశ్శాసనుడు Draupadi తో, ఇప్పుడు నీ భర్తలు వారి సంపదలంతటినీ కోల్పోయినందున నీవు వారిని విడిచి గొప్ప కురునాయకులలో ఒకరిని నీ ప్రభువుగా ఎన్నుకోవచ్చు అని అంటాడు. దుశ్శాసనుని పలుకులకు భీముడు సహింపలేకపోయెను. దానితో అతడు తన కోపమును నియంత్రించుకొని కౌరవ యువరాజు దగ్గరికి వెళ్ళి ఇలా ప్రతిజ్ఞ చేసెను. నీవు ఈరోజు పదునైన పలుకులతో మమ్మల్ని బాధింప ప్రయత్నిస్తున్నట్లుగానే ఒకరోజు యుద్ధరంగంలో నా పదునైన బాణాలను నీ శరీరంలోకి చొప్పించెదను. Yudhishthira మహారాజుని అనుసరిస్తూ సభాభవనము నుండి భీముడు సింహముకు వలె బయటకు వెళుతున్న సమయంలో Duryodhana తన స్నేహితులతో కలిసి హేళన చేయసాగెను. భీముడు వెనక్కి తిరిగి ఇలా అంటాడు. మూర్ఖుడా, ఈ చర్యతో నీవు నాకంటే అధికుడవని భావించకు. అతి త్వరలో నేను యుద్ధములో నిన్ను వధించెదను. భీముడు తన అన్న వెనుక వెళుతూ ఇలా ప్రకటించెను. నేను త్వరలోనే నా గదతో Duryodhana వధిస్తాను. అతడు నేలపై పడి ఉన్నప్పుడు అతని తలను నా పాదముతో తన్నెదను. అంతేకాకుండా నేను దుశ్శాసనుని రక్తమును కూడా త్రాగుతాను. Arjuna Karna ని వధించగా సహదేవుడు దౌర్భాగ్యుడైన శకునిని వధించును.
Arjuna భీమునికి ఇలా హామీ ఇచ్చెను. పదమూడు సంవత్సరాల అరణ్యవాసము తర్వాత Duryodhana గౌరవముగా మన రాజ్యమును మనకు తిరిగి ఇవ్వకపోతే నేను ఖచ్చితముగా Karna ని ఇంకను యుద్ధములో మనలను ఎదుర్కోదలచిన రాజులందరినీ వధించెదను. కోపముతో ఎర్రబడిన కన్నులతో భారీ శ్వాసతో సహదేవుడు కూడా ఇలా ప్రకటించెను. అరణ్యవాసం నుండి తిరిగి వచ్చిన తరువాత నేను ఖచ్చితముగా శకునిని అతని అనుచరులతో సహా వధించి భీముని ప్రతిజ్ఞను నిజము చేసెదను. Yudhishthira ఉడు ధృతరాష్ట్రుని మరియు ఇతర కురువంశ పెద్దల దగ్గరకు వెళ్ళి నమస్కారాలను ఆచరించి వీడ్కోలు పలికెను. సిగ్గుతో తమలో తాము కృశించుకుపోతూ హృదయములో వారి శ్రేయస్సును కోరుతూ పూజ్యులైనట్టి పెద్దలెవ్వరూ Yudhishthira ఉనికి బదులియకుండా మౌనముగా ఉండిపోయారు. విదురుడు మాత్రం ఇలా పలికెను. Yudhishthira, మీ తల్లి కఠిన అరణ్యవాసము చేయలేనట్టి వృద్ధురాలు కనుక ఆమెను నా సంరక్షణలో ఉండనివ్వండి. పాపపు మార్గంలో జయింపబడిన వాడు వాస్తవముగా జయింపబడడు కనుక ఈ అనూహ్య పరిణామాలకు ఎక్కువగా దుఃఖింపరాదు. అంతేకాకుండా మీ అరణ్యవాసము మీకు గొప్ప ప్రయోజనాలను సమకూర్చునని నమ్మండి. అలా మీకు అది ఒక రకముగా మేలు చేయును. ఈ సమయము గడిచిన తరువాత నీవు విజయవంతముగా తలపై కిరీటముతో Hastinapur మును తిరిగి చేరుకుంటావని నా విశ్వాసము. Pandavas Bhishma, ద్రోణ మరియు విదురునికి ప్రణామములు చేసి బయలుదేరారు. కుంతీదేవికి వీడ్కోలు పలుకుటకు వెళ్ళిన Draupadi కన్నీటితో తిరిగి వచ్చి భర్తలతో చేరెను. కుంతీదేవి ఆమె వెంట వచ్చి కుమారులను మాతృప్రేమతో ఆలింగనము చేసుకుని ఇలా ప్రకటించెను. పరిణామాలు ఇలా ఉండునని నేను ముందుగానే తెలుసుకుని ఉన్నచో మిమ్మల్ని అడవి నుండి Hastinapur ముకు ఎన్నటికీ తీసుకువచ్చేదానిని కాదు. మృగచర్మాలను ధరించిన తన పుత్రులను చూసిన కుంతి బాధతో విలపించెను. Pandavas తమ తల్లిని ఓదార్చారు. తరువాత విదురుడు కుంతిని తన గృహముకు తీసుకువెళ్ళగా Pandavas అరణ్యముకు బయలుదేరారు.